నమస్తే, welcome to J K T V. నేను శ్రీదేవి. సూపర్ స్టార్ కృష్ణ నటవారసుడిగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన మహేష్ బాబు ఆయన కెరియర్లో ఇప్పటివరకు ఎన్నో సినిమాలు చేసి మంచి విజయాలను అందుకున్నాడు. ఇక అందులో భాగంగానే అందులో కొన్ని హిట్ సినిమాలు కూడా ఉన్నాయి. ఇక మహేష్ బాబు లాంటి నటుడు ఇండస్ట్రీలో మరొకరు లేరని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఇక ఆయనకి నటన పరంగా అయితే ఇండియాలోనే ఆయన్ని టచ్ చేసే నటుడు మరొకరు లేరు. ఇక మహేష్ బాబుతో కొన్ని రీమేక్ సినిమాలను చేయాలని చూసినా కూడా ఒరిజినల్తో పోలిస్తే ఇప్పుడు చేసేదంతా ఆర్టిఫిషియల్గా అనిపిస్తుంది తప్ప అంత పర్ఫెక్ట్గా అయితే అనిపించదు. కాబట్టి మహేష్ బాబు చేసిన పాత్రలు, ఆయన పోషించిన నటన అనేది చాలా ప్యూర్గా ఉంటుంది. కాబట్టి ఆయన్ని అందరూ కాపీ చేయాలనుకున్నా కూడా అది ఎవ్వరి వల్ల కావడం లేదు. ఇక ఇదిలా ఉంటే మహేష్ బాబుకి రీమేక్ సినిమాలు చేయడం అంటే అస్సలు నచ్చదు. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో రీమేక్ చేయాల్సిన అవసరం వస్తే మాత్రం ఆ సినిమా ఒరిజినల్ని డైరెక్ట్ చేసిన దర్శకుడితోనే మహేష్ బాబు సినిమా చేయాలనుకుంటాడు. ముఖ్యంగా తమిళ సినిమా అయిన తుపాకీ సినిమా తెలుగులో మంచి విజయాన్ని సాధించింది. ఇక మహేష్తో తమిళ కత్తి సినిమాను తెలుగులో రీమేక్ చేయాలనుకున్నప్పుడు మహేష్ బాబు మురుగదాస్ డైరెక్షన్లో చేస్తేనే ఆ సినిమా నేను చేస్తాను అని చెప్పడంతో అప్పట్లో ఆ న్యూస్ ఒక సంచలనాన్ని సృష్టించింది. అయితే కత్తి సినిమాను ముందుగా మహేష్తో రీమేక్ చేయాలనుకున్నారు. కానీ మహేష్ ఇలాంటి కండిషన్స్ పెట్టడంతో ఆ cinema megastar Chiranjeevi Khaidi number one fifty అనే పేరుతో రీమేక్ చేసి సూపర్ డూపర్ సక్సెస్ అందుకున్నాడు. ఇక ఆ తర్వాత కూడా మరికొన్ని సందర్భాల్లో మహేష్ బాబుకి రీమేక్ చేసే అవకాశం వచ్చినా కూడా వాటిని వదిలేశాడు. అందులో త్రీ ఇడియట్స్ లాంటి సినిమాలు కూడా ఉన్నాయి. ఇక ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం జేకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V.
Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.